Thank you, thank you brother. మీకు మీ కుటుంబ సభ్యులకి క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you like చేసినందుకు.
లైవ్లోకి వచ్చిన మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. హ్యాపీ క్రిస్మస్ ఆంటీ గారు. Thank you అమ్మా, మీకు కూడా హ్యాపీ క్రిస్మస్. లైవ్లో ఉన్న మీ అందరికీ ఒకసారి praise Lord. God bless you మా. Thank you అండి. హాయ్ అక్క. హాయ్ అమ్మా. Thank you, thank you అండి లైవ్లోకి వచ్చినందుకు. క్రిస్మస్ సెలబ్రేషన్ బాగా చేసుకుంటున్నారా? పిండి వంటలు చేసుకున్నారా? ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బెత్లెహేమందు నేడు జన్మించిన పాట, ఓల్డ్ సాంగ్ అండి ఇది. పాడదాం అనుకుంటున్నా.
లైవ్ డిస్టర్బెన్స్ లేకుండా ఉందా అండి? ఓ సద్భక్తులారా, లోకరక్షకుండు బెత్లెహమందు నేడు జన్మించే. సురేష్ సుజాత, గుడ్ మార్నింగ్ అమ్మ. Good morning, very good morning. Happy Christmas madam. Happy Christmas అండి మీకు కూడా. Thank you Sujatha. లైవ్లో ఉన్నందుకు మీకు అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను బెత్లెహేమునందునన్. భూజనాంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను, ఆకాశంబునందున మ్రోగు పాట చాటుడి. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున్న గొల్వగాను శుద్ధులు, అంచకాలమందున కన్యగర్భమందున పుట్టినట్టి రక్షకా ఓ ఇమ్మానుయేలు ప్రభో. ఓ నరవతారుడ, నిన్ను నిన్న సఖ్యమా. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. తానే నీతి సూర్యుడా, రావే దేవపుత్రుడా, నీదు రాక వల్లను లోక సౌఖ్యమాయెను. భూనివాసులందరూ మృత్యుభీతి గెల్తురు, నిన్ను నమ్ము వారికి ఆత్మశుద్ధి కలుగును. దూత పాట పాడుడి, రక్షకున్ స్తుతించుడి. శుద్ధరాత్రి సద్ధణంగా లైవ్లోకి రండి please. God bless you, God bless you. లాలి లాలి లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. పరలోకతనయుడోయమ్మా, పుడమిపై బాలుడుగా పుట్టెనోయమ్మా లాలి. ఇహ పరాధుల కర్త ఇతడోయమ్మా, మహిపాలనము చేయు మహితుడోయమ్మా లాలి. ఆద్యంతములు లేని దేవుడోయమ్మా, ఆదాము దోషమున కడ్డుపడెనమ్మా లాలి. యూదులకు రాజుగా పుట్టెనోయమ్మా, యూదులా తాని తోడ వాదించిరమ్మా లాలి. లాలి లాలి లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. నరగొర్రెల మంద కాపరోయమ్మా, గొర్రెల ప్రాణంబు క్రీస్తు తానమ్మా లాలి. లాలి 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 లాలమ్మ లాలి లాలి అని పాడరే బాలయేసునకు లాలి. అందరికీ మరొకసారి హ్యాపీ క్రిస్మస్ అండి. దేవ సంస్తుతి చేయవే మనసా, దైవమా యెహోవా మానా.
ప్రైజ్ లేడమ్మా, ప్రైజ్ లేండి నాన్న. దేవ సంస్తుతి చేయవే మనసు. పిల్లలు లేరానా?
ఆమె తయారు చేయమంటే అసలు చేపిస్తలేదు. తయారు చేయమంటే నేను తీసుకొస్తా అంటే అసలు తయారు చేపిస్తలేదు. ఎంత చేయిస్తుంది స్కూల్ పోయేటప్పుడు. ఎంత బలాడి ఇప్పుడు దాకా ఆమెతోటే వాదన. అసలు ఎట్లా మారిపోయిందో మనిషి అసలు అర్థం కావట్లేదు.
నానా.
ఏడుపు వస్తుంది అసలు. గొప్ప దేవుని విడిచిపెట్టి వేరే దయ్యాలని వాటిని పూజిస్తుంది. చర్చికి వస్తుంటే.